Hi friends, welcome back to our channel Kandregula Srinu. Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? ఫ్రైడే కదండి, మార్నింగ్ ఫోర్ ఫార్టీ టూ అయితే అయ్యింది. నేనైతే కొంచెం ఎర్లీగా అయితే లేచానండి. ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడేకి నైట్ ఏమీ చేసుకోలేదు, క్లీనింగ్లు అవి మార్నింగ్ లేచి చేద్దామని నేనైతే కొంచెం ఎర్లీగా అయితే లేచానండి. మార్నింగే లేచి వాకులు అది కడిగేసి ఇల్లు అది కూడా తడిగుడ్లు అవి పెట్టేసుకొని నీట్గా అయితే ఇల్లు అంతా క్లీన్ చేసుకున్నానండి. బయట అయితే గడపల దగ్గర అయితే పసుపు రాసి బొట్లు అవి పెట్టేసుకున్నాను. గడప దగ్గర కూడా వాకిట్లో కూడా పేడలకి ముగ్గు అయితే పెట్టుకున్నానండి. కమలము ప్రతి వీకు కూడా నేను పై అలికి పేడలకి ముగ్గు అయితే పెట్టుకుంటాను. తులసమ్మ దగ్గర కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. స్టవ్ స్టవ్ కూడా క్లీన్ చేసి స్టవ్ దగ్గర కూడా బొట్లు అవి పెట్టేసుకున్నానండి. సో నేనైతే స్నానం అయితే చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. పూజ సామాన్లన్నీ క్లీన్ చేసేసుకొని రెడీగా తెచ్చి అయితే పెట్టేసుకున్నాను. సో వాటరు, పూజ సామాన్లు క్లీన్ చేసినవి, పువ్వులు, నైవేద్యం, పాలు అమ్మవారికి అయితే సిద్ధం చేసుకున్నానండి. గడప దగ్గర చెంబు కూడా నీట్గా క్లీన్ చేసి బొట్లు అవి పెట్టుకొని పువ్వులు అవి పెట్టి అలంకరించి గడప దగ్గర పెట్టేశాను. అమ్మవారికి ఇష్టమైన రెడ్ రెడ్ గులాబీ మందారం. తర్వాత అయితే నెయ్యి దీపం పెడతానండి ఫ్రైడే ఫ్రైడే. ఈ అమ్మవారు చూడండి ఎంత ముద్దు వస్తున్నారో. పూలమాలతో అమ్మవారి ఫోటోని అయితే వేసాను. నాకు చాలా ఇష్టమైన దైవం అండి. నేను ప్రతి ఇయర్ కూడా ఈ అమ్మవారి వ్రతం చాలా బాగా అయితే చేసుకుంటాను. ఈ ఈ అమ్మవారి ఈ అమ్మవారి విగ్రహం అయితే నేనైతే ఇష్టపడి కొనుక్కున్నానండి. అమ్మవారికి కూడా నేను పూలమాల అయితే అలంకరించాను. నాకు చాలా ఇష్టమైన దైవం దే దేవత అండి. నాకు ప్రతి ఇయర్ కూడా ఈ పూజ నేను చాలా బాగా చేసుకున్నాను. చూడండి, అమ్మ వెంకటేశ్వర స్వామి కూడా చాలా ముద్దుగా అయితే ఉన్నారు. చిన్న పూలమాలతో అయితే అలంకరించుకున్నాను. అయ్యవారు కూడా అయ్యవారు కూడా మాకు కులదైవం అండి. నేను ప్రతి ఇయర్ కూడా వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేస్తాను. ఇప్పటికైతే టూ ఇయర్స్ అయితే కంప్లీట్ చేశాను. త్రీ ఇయర్ కూడా నేను వీడియో మీకు పెడతానండి. సో నేనైతే దీపాలు నెయ్యి దీప నెయ్యి దీపాలు అయితే వెలిగించేసుకొని దేవుడికి పూజ అయితే చేసుకున్నాను. అగరబత్తులతోని పూజ చేసుకొని హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. ఈ డే అంతా కూడా నాకు బాగా ఉండాలని, ఎవరితో ఎవరితోని కూడా విరోధం లేకుండా అందరూ కలిసి అందరూ బాగుండాలని దేవుడికైతే నేను దండం పెట్టేసుకున్నానండి. పూజ అయితే చేసేసుకున్నాను. అందరికీ కూడా అన్ని దేవుళ్ళకి కూడా హారతి అయితే ఇస్తున్నాను. ప్రతి వీక్ కూడా ఫ్రైడే పూజ నేను ఇలాగే చేసుకుంటానండి. ఇలా చేసుకుంటే మనకి ఇంట్లో చాలా బాగుంటుందండి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఇబ్బందులు డైలీ కూడా దీపం పెట్టుకుంటే ఇంట్లో చాలా మంచిది మనకి. సో నా పూజ అయితే ఫ్రైడే పూజ అయితే ఇలా కంప్లీట్ చేశానండి. సో ఏమైనా డౌట్స్ ఉంటే మీకు కామెంట్ చేయండి.
సో తులసి మొక్క దగ్గరికి అయితే దీపం అయితే రెడీ చేసేసుకున్నాను. చేసుకుని తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని సూర్యభగవానుడు కూడా దండం అయితే పెట్టుకొని నేనైతే ధూపానికి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ప్రతి వీక్ కూడా ఫ్రైడే పూట ధూపం అయితే వేసుకోవాలి, అమ్మవారికి ఇష్టమైన రోజు కదా. అగ్గి అయితే రెడీ చేసేసుకొని నేనైతే కుందులో అయితే వేసేసుకున్నాను. వేసుకొని దేవుడి మూలన అయితే ధూపం అయితే వేసేస్తున్నాను. ఫ్రైడే ఫ్రైడే కూడా ఇలా ధూపం అయితే వేసుకోండి, ఇంట్లో చాలా మంచిది. సో సో నా ఫ్రైడే పూజ అయితే ఇలా జరిగిందండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.